చరాచర జగత్తంతటికీ ఆమె ఆది కారణం. త్రిమూర్తులకు కూడా అధిదేవత ఆమె. ఆమె అనుగ్రహం, ఆమె శక్తి లేకుండా బ్రహ్మాది దేవతలు కూడా కదలలేరు. విష్ణుమూర్తిలో పాలనా శక్తి, మా తండ్రి బ్రహ్మలో సృజనా శక్తి, రుద్రుడిలో సంహార శక్తి ఆమె అని అవన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత, ఓ రఘువర, క్లుప్తంగా నేను పూజా విధానం చెబుతాను, తెలుసుకో అని ఆ పూజా విధానం అంతా కూడా వివరంగా చెప్పాడు నారద మహర్షి. అప్పుడు వ్యాస మహర్షి చెబుతున్నాడు, నారదుడే స్వయంగా పురోహితుడిగా ఉండి జరిపించాడయ్యా, దేవకార్యం కోసం ఈ పాటి సాయం చేయలేనా అన్నాడు నారదుడు. కాబట్టి జనమేజయ, నారదుడు పూనుకున్నాక ఇక లోటే ఉంటుంది. రాముడు ఉత్సాహంగా నవరాత్ర వ్రతం చేశాడు. పీఠం పెట్టి జగన్మాతను ప్రతిష్ఠించాడు. హోమం, మంత్రం, జపం అన్నీ చేశాడు. భక్తి శ్రద్ధలతో నిత్యార్చనలు జరిపాడు. అష్టమి నాటి రాత్రి స్వప్నంలో జగదంబిక అనుగ్రహించింది. సింహారూఢయై గిరిశృంగం మీద మేఘ గంభీర కంఠంతో ఆ జగన్మాత కనపడింది. రామ రామ మహాబాహో తుష్టస్యాద్య వ్రతేనతే ప్రార్థయస్వవరం కామం యత్తే మనసి వర్తతే. ఓ మహావీర రఘురామ, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చుకున్నాను, నీకు కావాల్సిన వరం కోరుకో ఇస్తానంది. నాయనా, నువ్వు విష్ణాంశ సంభూతుడివి. రావణ వధ కోసం దేవతల యొక్క కోరిక మీద మానవుడిగా వచ్చావు. పూర్వకాలంలో మత్స్యాది అవతారాలను ధరించి దుష్ట శిక్షణ చేశావు, శిష్యులను రక్షించావు, వేదాలను రక్షించావు. కశ్యప రూపం ధరించి మందర పర్వతాన్ని ఎత్తావు. వరాహ రూపం ధరించి ఈ భూమిని కోర మీద నిలబెట్టావు. నరసింహావతారం ధరించి హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడావు, ప్రహ్లాదుణ్ణి కాపాడావు. వామనావతారంలో బలిచక్రవర్తి నుంచి రాజ్యాన్ని గ్రహించి విష్ణుమూర్తిగా అవతరించి త్రివిక్రముడిగా విజృంభించావు. పరశురాముడిగా క్షత్రియులను జయించి ఈ భూమి యొక్క భారాన్ని శమింపజేసి యావత్ భూమిని కశ్యపుడికి ధారపోశావు. ఇప్పుడు రఘురాముడిగా వచ్చావు. దేవతలు నిన్ను ప్రార్థిస్తే ఈ అవతారం దాల్చావు. దేవాంశ సంభూతులైనటువంటి కపీశ్వరులు నీకు ఈ కార్యంలో సహాయపడతారు. వాళ్ళందరిలో నా శక్తి అంశం ఉంది. ఆదిశేషుడు లక్ష్మణుడుగా వచ్చాడు. అతడు ఇంద్రజిత్తును సంహరిస్తాడు. రామా, నీకు జయం కలుగుతుంది. ఆ పాపిష్టి రావణును సంహరించి సుఖంగా నువ్వు రాజ్యపాలన చేస్తావు. 11,000 సంవత్సరాల పాటు నీ పాలన జరుగుతుంది. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ అని శ్రీమద్ రామాయణంలో కూడా ఉంది. అప్పుడు తిరిగి వైకుంఠానికి వెళుదువు గాని అని ఈ మాటలని చెప్పి ఆ జగన్మాత అదృశ్యమైంది. రాముడు సంతోషపడ్డాడు. వ్రతాన్ని దీక్షతో పూర్తి చేశాడు. దానాలు, అన్న సంతర్పణ యథావిధిగా చేశాడు. అక్కడ ఉన్నటువంటి కందమూలాలే వాళ్లకు దొరికేది, వాటినే ఇచ్చాడు. విజయదశమి నాడు వానరసేనతో లంకాపట్నానికి దండయాత్ర చేశాడు.
సేతుబంధం చేశాడు. లంకలో ప్రవేశించి రావణాది రాక్షసులందరినీ సంహరించాడు అని ఈ కథంతా క్లుప్తంగా చెప్పాడు. లోకంలో ఎన్నో పురాణాలున్నాయి, అవి ఏవి కూడా దేవీ భాగవతానికి సాటిరావు. ఇది శ్రోతలకి విశేషమైనటువంటి ఫలాలు ఇస్తుంది, భుక్తి ముక్తి ఇస్తుంది అని ఈ యొక్క మూడవ స్కంధాన్ని వ్యాసమహర్షి పూర్తి చేశాడు. నేను కూడా యథాశక్తి పూర్తి చేయడానికి ప్రయత్నించాను. మరి రేపు మనం చతుర్థ స్కంధంలోకి మనం ప్రవేశిస్తాం. రేపు జనమేజయుడు ఎటువంటి ప్రశ్నలు అడుగుతాడు, మరి దానికి ఎటువంటి జవాబులు వ్యాసమహర్షి చెప్తాడు అని ఉత్సుకతో మీరందరూ ఎదురు చూస్తూ ఉండండి. బహుశా శ్రీకృష్ణ భగవానుడి యొక్క కథా విషయాలన్నీ అడుగుతాడని నేను అనుకుంటున్నాను. నేను కూడా అధ్యయనం.
తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్, ఫలితము సేయుమయ్యా నిను ప్రార్థన చేసెద ఏకదంత. నా వలపలి చేతి ఘంటమున వాక్కుననెప్పుడు బాయకుండుమీ, తలపున నిన్ను వేడెదను, నా తలపున నిన్ను వేడెదను దైవగణాధిపలోకనాయక. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధీచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీం మయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం.
ప్రియ భగవద్బంధువులారా, శ్రీమద్దేవి భాగవత ప్రవచనాన్ని మనం 11వ రోజులోకి ప్రవేశం చేశాం. శ్రద్ధాళులై ఆలకిస్తూ ఉన్నటువంటి అందరికీ కూడా జగన్మాత సకల శుభాలు సమకూర్చాలని కోరుకుంటూ, నిన్నటి రోజున మనం శ్రీమద్ రామాయణం అంతా కూడా క్లుప్తంగా చెప్పుకున్నాం. ఈ సందర్భంగా గురుదేవులు పద్మాకర్ గారు ఒక కథ జోడించారు. అయితే దేవీ భాగవతంలో ఈ ప్రస్తావన లేదు, వేరే పురాణాలలో ఉంది. నారద మహర్షి ఎప్పుడైతే దేవీ నవరాత్ర పూజోత్సవాన్ని జరపమని రామచంద్ర ప్రభువుకి చెప్పాడో, రామచంద్ర ప్రభు నారద మహర్షినే ఆ పూజా కార్యక్రమం చేయించమన్నాడు. అప్పుడు అమ్మవారి పూజకి 1008 పద్మాలు కావాల్సి వచ్చినాయి. అప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి ఆ యొక్క పద్మాలను సేకరించుకొని వచ్చాడు పూజకి. పూజ ప్రారంభం చేశాడు రాముడు. 1006 మంత్రాలు పూర్తయినాయి, పూలైపోయినాయి. అంటే 2 పూలు తగ్గినాయి. 1007, 1008 నామాలు కావాలి. చూస్తే పళ్ళెంలో పూలు లేవు. నారద మహర్షి, ఏం రామచంద్ర 2 పూలు తగ్గినాయి అన్నాడు. ఏం హనుమా, పూలు సక్రమంగా లెక్క పెట్టలేదా అన్నాడు. అదేంటి స్వామి, చక్కగా లెక్కబెట్టి తెచ్చానే అన్నాడు. ఆయన ఎంత తక్కువవాడా, బుద్ధిమతాం వరిష్టం కదా ఆలోచించాడు రాముడు. మహర్షి, మీరు నామాలు చదవండి, పూల సంగతి నేను చూసుకుంటానన్నా. అంతే, 1007వ నామం చదివారు నారద మహర్షి. కళ్ళు తెరిచి కళ్ళు మూసే లోపల తన యొక్క కుడి కంటిని తీసి అమ్మవారి పాదాల ముందు పెట్టాడు రాముడు. 1008వ నామం చదివాడు, ఎడమ కంటిని తీసి పెట్టాడు. అంతే, ఆ జగజ్జనని ఒక్కసారిగా ప్రత్యక్షమైంది. ఆనందపడిపోయింది ఆ తల్లి. ఓ రామచంద్ర ప్రభు, నీకు దిగ్విజయం సంప్రాప్తిస్తుంది, నీ మనోరథం ఈడేరుతుంది అని ఆ జగజ్జనని వరాలు కురిపించింది.
ఇక్కడ రాముడు తన కళ్ళని సమర్పించాడంటే వాల్మీకి మహర్షి రామో రాజీవలోచన అని అన్నాడు ఒక సందర్భంలో. ఇంకో సందర్భంలో రామః కమలపత్రాక్షం అన్నాడు. కమలములు అంటే ఈ పుష్పాలు, పద్మాలు, పద్మముల వంటి నేత్రములు కలిగిన వాడు ఆయన. అందుకని తన నేత్రాన్నే పద్మంగా మార్చి సమర్పించాడు. అది భక్తి తాత్పర్యం. అలాంటి అద్భుతమైనటువంటి కథను కూడా ఈ సందర్భంలో గురుదేవులు వద్దిపర్తి వారు జోడించారు. దాన్ని కూడా చెప్పుకొని మనం చతుర్థ స్కంధంలోకి ఈ రోజున ప్రవేశిస్తూ ఉన్నాం. జనమేజయ మహారాజు ప్రశ్నల వర్షం కురిపించాడు ఈ సందర్భంలో. ఓ మహాత్మా వ్యాస మహర్షి, సూరసేన పుత్రుడైనటువంటి వసుదేవుడికి ఆ శ్రీహరే పుత్రుడిగా జన్మించాడని విన్నాను. ఆ దేవకి వసుదేవులను కంసుడు కారాగారంలో బంధించాడని, వాళ్లకు పుట్టినటువంటి ఆరుగురు బిడ్డలను సంహరించాడని, ఏడవ గర్భం స్రావం అయిపోయింది అని, అష్టమ గర్భంగా ఆ శ్రీహరి కృష్ణుడిగా కారాగారంలోనే పుట్టాడని, అటుపైన గోకులానికి వెళ్ళాడని విన్నాను. అంతటి కుమారుడున్నా కూడా ఆ దేవకి వసుదేవులకి కారాగారం తప్పలేదని విన్నాను. ఇలా ఎందుకు జరిగింది? ఈ దంపతుల యొక్క పూర్వజన్మ సుకృతమా లేకపోతే దుష్కృతమా? అలాగే వీరికి ఒక ఆడపిల్ల పుట్టిందని ఆ పసిబిడ్డను కంసుడు నేలకు విసిరి కొడితే ఆకాశంలోకి ఎగిరి అష్టభుజాదేవిగా మారిందని విన్నాను. నిజమేనా? ఈ పసిబాల ఎవరు? శ్రీకృష్ణుడి యొక్క గృహస్థ జీవితం ఎలా సాగింది? అతనికి చాలామంది భార్యలు ఉండేవారని విన్నాను. అలాగే అతడి దేహత్యాగానికి సంబంధించినటువంటి కొన్ని వదంతులు వ్యాప్తిలో ఉన్నట్టు కూడా విన్నాను. వాటికేం గాని అసలు ఏం జరిగింది? అన్నీ తెలిసిన వాడివి నువ్వు, ఆ కాలంలో ఉన్నావు నువ్వు, ఆ సత్యం నాకు చెప్పు అన్నాడు. అలాగే బదరికా ఆశ్రమంలో తపస్సు చేసుకునే నరనారాయణులే ఇంద్రుడు ఉపేంద్రుడు అని, వాళ్లే కృష్ణార్జునులని నారదాది మహర్షులు చెబుతూ ఉంటారు కదా, ఇది ఎలా సాధ్యమైంది? అలా శాంతంగా తపస్సు చేసుకునేటువంటి మహర్షులు క్షత్రియులుగా ఎందుకు పుట్టారు? దీనికి ఏమైనా శాపం కారణం ఉందా?
ఒక బ్రాహ్మణుడి శాపం వల్ల యాదవ వంశం అంతా కూడా నశించిపోయిందని, అలాగే గాంధారీ శాపం వల్ల కృష్ణుడి యొక్క వంశం కూడా అంతరించిపోయిందని అంటారు. అది నిజమేనా? జగద్రక్షకుడైన శ్రీకృష్ణుడికి పుత్రుడుగా జన్మించినటువంటి ప్రద్యుమ్నుణ్ణి ఒక శంబరుడు పురిటి గది నుంచి దొంగిలించాట కదా, అది ఎలా సాధ్యమైంది? వాసుదేవుడు దివ్య దృష్టితోనైనా గమనించలేకపోయాడా? అడ్డుకోలేదా? భూభారాన్ని తొలగించడం కోసం విష్ణువే కదా కృష్ణుడిగా పుట్టాడు. అంతటివాడు తానే ఎవరికో భయపడి మధురా నగరాన్ని విడిచిపెట్టి సముద్రంలో ద్వారవతి అనేటువంటి నగరం కట్టుకుని ఎందుకు పారిపోయినాడు? అలాగే మా తాతలు పాండవులు దేవాంశ సంభూతులు కదా, ఐదుగురు కూడా దేవాంశ సంభూతులు వాళ్ళు. యముడు వల్ల ధర్మరాజు, వాయుదేవుడు వల్ల భీముడు, ఇంద్రుడు వల్ల అర్జునుడు, అశ్విని దేవతల వల్ల నకుల సహదేవులు పుట్టారు కదా. మీది మిక్కిలి వాళ్ళు కృష్ణ భక్తులు కదా. అలాగే అత్యద్భుతంగా రాజసూయ యాగం చేశారే. నాలుగు దిక్కుల్లో ఉన్నటువంటి రాజులందరినీ కూడా జయించి మరి వాళ్ళ యజ్ఞఫలం ఏమైనట్టు? అగ్నిగుండంలో నుంచి లక్ష్మీదేవిలా జన్మించిన ద్రౌపదీ సాధ్వికి జీవితమంతా దుఃఖంగానే సాగిందే. నిండు సభలో దుశ్శాసనుడు జుట్టు పట్టుకుని ఈడ్చాడే. ఏకవస్త్రగా ఉన్నాను అని చెప్పినా వినకుండా ఆ విరాటుడు యొక్క కొలువులో కూడా సైరంధ్రీదేవిగా ఉండి ఆ ద్రౌపది ఎన్ని బాధలు పడింది, ఆ కీచకుడు వల్ల ఎన్ని అవమానాలు భరించింది. వీటన్నిటికి కారణమేంటి? ఏ జన్మలో చేసుకున్న పాపం? సదాచార సంపన్నులైన పాండవులు భీష్మ ద్రోణులను మోసంతో కదా చంపారు. భీష్ముణ్ణేమన్నా ఆయన మరణ రహస్యం ఆయన్నే అడిగి తెలుసుకొని చంపారు. ద్రోణుడు దృష్టద్యుమ్నుడి వల్ల చనిపోయినాడు. అలాగే ఈ ఇద్దరు చావులకి వాసుదేవుడు వత్తాసు మరీ విడ్డూరంగా ఉంది. చివరికి వంశం నాశనం అయింది. ఎవరు ఏం బావుకున్నారు అని ప్రశ్నలు అడుగుతున్నాడు. ఓ వ్యాస మహర్షి, విచ్ఛిన్నం కాబోతున్నటువంటి మా వంశాన్ని ఒకప్పుడు నువ్వే స్వయంగా కాపాడావు. దేవరన్యాయం ప్రకారం గోళకులను పుట్టించావు. గోళకులు అంటే విధవాపుత్రులు.
అంబిక అంబాలికలో వాళ్ళిద్దరిలో కూడా ఇద్దరు పుత్రులను కన్నాడు కదా, ధృతరాష్ట్రుడు అలాగే పాండురాజు. నా తండ్రి పరీక్షిత్తు ఒక తపస్విని అవమానించడం అనేది చాలా అనూహ్యమైన సంఘటనే. ఏ క్షత్రుడు చేయనటువంటి ఈ ఘోరాన్ని మా తండ్రి ఎలా చేశాడు? చనిపోయిన పావుని ఒక మహర్షి మెడలో వేస్తాడా? నాకేం అర్థం కావటం లేదు. ఇలాంటి సందేహాలు నన్ను తొలిచేస్తున్నాయి. వివరంగా చెప్పి నా మనస్సును కుదుటపడేది చేయి అని చెప్పి జనమేజయుడు ఈ ప్రశ్నలన్నీ సంధించాడు. అప్పుడు వ్యాసమహర్షి చిరునవ్వు నవ్వి, జనమేజయ, అన్నింటికీ ఏకైక కారణం కర్మ. అందుకనే భారతీయులకి కర్మ సిద్ధాంతం. దాని యొక్క గతి విలాసాలు తెలుసుకోవడం దేవతలకే సాధ్యం కాదు, ఇంకా మానవుల సంగతి ఏం చెప్పేది? రాజన్ కిమే తద్వక్తవ్యం కర్మణాం గహనో గతి దుర్జ్ఞేయా కిల దేవానాం మానవానాంచ కా కథా. ఈ త్రిగుణాత్మకమైనటువంటి జగత్తుల్లో దేని పుట్టుకకైనా కర్మే కారణమవుతుంది, దీంట్లో సందేహం లేదు. జీవులు కర్మబీజ సముద్భవులుగా ఉంటారు. అందుకనే వాళ్ళు రకరకాల జన్మలు ఎత్తుతారు, పుడుతుంటారు, గిడుతుంటారు. ఇదంతా కూడా కర్మానుసారమే జరుగుతుంది. శుభం గాని అశుభం గాని లేదా శుభాశుభ మిశ్రమ రూపంగా గాని కర్మలు మూడు విధాలుగా ఉంటాయి. వీటినే పుణ్యకర్మలు, పాపకర్మలు, పాప పుణ్యకర్మలు అని కూడా అంటుంటారు. జనమేజయ, ప్రతి జీవికి సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అనేటువంటి మూడు కర్మలు ఉంటాయి అన్నాడు. సంచిత కర్మ అంటే గత జన్మలో మనం అనుభవించగా మిగిలినటువంటివి ఏవైతే ఉంటాయో అవి వాసనా రూపంలో ఉంటాయి. అవి సంచితం అంటే క్యుములేటివ్ అంటాం ఇంగ్లీష్లో, రెకరింగ్. ప్రారబ్ధ కర్మ అంటే వర్తమానంలో ఈ జన్మలో మనం సంపాదించుకుంది. ఆగామి కర్మ అంటే రాబోయే కాలంలో మనం అనుభవించాల్సింది. కాబట్టి సుఖదుఖాలకి ఈ మూడే కారణం. బ్రహ్మాది దేవతలు, సూర్యచంద్రులు అంతా కూడా కర్మానుబద్ధులే. కర్మ నిత్యం అన్నాడు. అన్నింటికీ అన్ని వేళలా మాయా అనేటువంటిది నిత్య కారణం అవుతుంది. విష్ణుమూర్తి అంతటి వాడు కూడా గర్భవాసాలు చేశాడు కదా. మహారాజా, గర్భవాసాన్ని మించినటువంటి నరకం ఇంకొకటి లేదు, ముల్లోకాల్లో కూడా లేదు.
గర్భవాసాత్ పరో నాస్తి నరకో భువనత్రయే తద్భీతాశ్చ ప్రకుర్వంతి మునయో దుస్తరం తపః. ఓ మహారాజా, గర్భవాసంలో ఉండటం కంటే నరకం ఇంకోటి లేదయ్యా. అందుకే దానికి భయపడి తపస్సు చేసేటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళు భోగభాగ్యాలను విడిచిపెట్టి వనవాసానికి పరుగులు తీస్తుంటారు. జనమేజయ, తపస్సు, దాన ధర్మాలు, యజ్ఞయాగాలు ఆచరించడం ద్వారా మానవుడు ఇంద్ర పదవిని కూడా పొందగలుగుతాడు. కానీ ఆ పుణ్యం క్షీణించిపోతే ఇంద్రుడైనా కూడా స్వర్గం నుంచి పడిపోక తప్పదన్నాడు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, భగవద్గీత చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి మాట అని చెబుతూ దేవకి వసుదేవుల యొక్క జన్మ వృత్తాంతాన్ని చెబుతున్నాడు వ్యాసమహర్షి. ఒకప్పుడు కశ్యప ప్రజాపతి యజ్ఞం చేస్తూ
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.